Hello friends, welcome to my channel. Friends, free gas సిలిండర్కి సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చింది. దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే అక్కడ స్కిప్ చేయకుండా వినండి. ఫ్రెండ్స్, మనకి దీపం 2 పథకంలో భాగంగా ఈ ఉచిత gas సిలిండర్కి సంబంధించి ఫస్ట్ సిలిండర్ అనేది చాలామంది అప్లై చేసుకున్నారు. సో మరి ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకపోతే ఈ నెలాఖరులోగా ఫస్ట్ సిలిండర్ అనేది అప్లై చేసుకోవాలి. అంటే మార్చి 31వ తేదీలోగా. ఒకవేళ మీరు ఈ మార్చి 31వ తేదీలోగా అప్లై చేసుకోకపోతే మీకు సంవత్సరానికి 3 సిలిండర్లు అని చెప్పాం కదా, ఆ ఫస్ట్ సిలిండర్ అనేది మీకు క్యాన్సిల్ అయిపోతుంది. తర్వాత మీకు ఇంకా 2 సిలిండర్స్ మాత్రమే వాళ్ళు ఫ్రీగా ఇస్తారు. అంటే మార్చి 31 లోపు బుక్ చేసుకుంటే 3 సిలిండర్లు ఫ్రీగా వచ్చినట్లు అవుతుంది. మరి నెక్స్ట్ సిలిండర్ అనేది ఏప్రిల్ 1 నుంచి మనకి రెండో సిలిండర్ అనేది బుక్ చేసుకోవడానికి ప్రారంభమవుతుంది. కాబట్టి మార్చి 31వ తేదీలోపు ఇంకా ఎవరైనా ఫ్రీ సిలిండర్ కోసం బుక్ చేసుకోకపోతే ఫస్ట్ సిలిండర్ బుక్ చేసుకోండి. మీకు రెండో సిలిండర్ ఆల్రెడీ మీరు బుక్ చేసి మీకు రెండో సిలిండర్ కావాలనుకుంటే మాత్రం ఏప్రిల్ 1 నుంచి అయితే బుక్ చేసుకోండి. ఎవరైతే మార్చి 31వ తేదీలోపు ఫస్ట్ సిలిండర్ బుక్ చేయలేదో వాళ్ళకి ఇంకా ఫ్రీ సిలిండర్ అనేది రాదండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని thank you for watching.